Hi friends, welcome to Telugu tech Charan. Friends, నేను ఈరోజు ఈ వీడియోలో M S Office L T S C standard two thousand twenty one software అనేది ఎలా download చేసుకుని ఇన్స్టాల్ చేసుకోవాలో అది కూడా ఫ్రీగా అనేది ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇంకా మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, నేను డిస్క్రిప్షన్లో ఈ మూడు వెబ్సైట్ల లింక్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు వాటిని క్లిక్ చేసి ఈ సైట్లో ఓపెన్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఫస్ట్ అనేది మీరు ఫస్ట్ మీరు ఈ site office customization tool ఉంది కదా ఫ్రెండ్స్, ఈ సైట్ను ఓపెన్ చేసుకోండి. ఇట్లా చూపిస్తుంది. మీరు దీంట్లో థర్టీ టూ కావాలంటే thirty two, sixty four bit కావాలంటే సిక్స్టీ ఫోర్. ఫ్రెండ్స్, దీంట్లో మీరు ఏ సాఫ్ట్వేర్ కావాలంటే ఆ సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు. చూడండి, నేను ఆఫీస్ ఎల్టీఎస్ స్టాండర్డ్ లైసెన్స్, అలాగే దీంట్లో కిందకు వచ్చేస్తే మీరు వీటిని ఏంటిని చేంజ్ చేయమాకండి. ఇంకా నెక్స్ట్ క్లిక్ చేసేసుకోండి. నెక్స్ట్ క్లిక్ చేసుకున్న కింద లాంగ్వేజ్ ఆప్షన్ ఉంది కదా ఫ్రెండ్స్, లాంగ్వేజ్ మీద క్లిక్ చేసుకోండి. ఇక్కడ ఇంటర్స్టేట్, ఇక్కడ ఇంగ్లీష్ అనేది నేను చూస్ చేసుకుంటున్నాను, మీరు కూడా అదే చూస్ చేసుకోండి. నెక్స్ట్ క్లిక్ చేయండి. ఇక్కడ ఈ సేమ్ ఆప్షన్స్ అట్లాగే ఉంచేయండి. అలా నెక్స్ట్ క్లిక్ చేసేయండి. ఇక్కడ అప్డేట్ ఉంది కదా ఫ్రెండ్స్, దాంట్లో మనకి ఆటోమేటికల్ చెక్ ఫర్ అప్డేట్స్ కింద ఉంది కదా ఫ్రెండ్స్, అదే చేసుకొని నెక్స్ట్ క్లిక్ చేసేయండి. ఇప్పుడు కిందకి స్క్రోల్ చేస్తే ఫినిష్ ఉంది కదా ఫ్రెండ్స్, దాని మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మనకి రైట్ సైడ్లో ఎక్స్పోర్ట్ ఆప్షన్ చూపిస్తుంది చూడండి, దాని మీద క్లిక్ చేస్తే ఇట్లా ఓపెన్ అవుతుంది. దీంట్లో సెకండ్ ఆప్షన్ అనేది ఓపెన్ ఎక్స్ఎంఎల్ ఫార్మాట్ క్లిక్ చేసి ఓకే క్లిక్ చేయండి. ఇక్కడ టిక్ మార్క్ క్లిక్ చేసి క్లిక్ చేసి ఓకే క్లిక్ చేస్తే మనకి కాన్ఫిగరేషన్ ఫైల్ అనేది download అయిపోతుంది. ఇప్పుడు మనం లోకల్ డిస్క్ సిలోకి వెళ్ళి ఒక ఫోల్డర్ అనేది క్రియేట్ చేసుకోవాలి. చూడండి, రైట్ క్లిక్ ఇచ్చేసి న్యూలోకి వెళ్తే ఫోల్డర్ ఇట్లా చూపిస్తుంది. ఇక్కడ మనం office two thousand twenty one అనేది అనేది ఇచ్చేయాలన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే, నేను డిస్క్రిప్షన్ ఇచ్చిన రెండో లింక్ని క్లిక్ చేస్తే మీకు ఈ SITE అనేది ఓపెన్ అవుతుంది అన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే, మనం ఇందాక download చేసుకున్న కాన్ఫిగరేషన్ ఫైల్ అనేది కాపీ చేసుకుని ఇప్పుడు మనం క్రియేట్ చేసిన Office two thousand twenty one folder ఉంది కదా ఫ్రెండ్స్, దాంట్లో ఓపెన్ చేసుకుని పేస్ట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా చేయాలి. నెక్స్ట్ ఏం చేయాలంటే, నేను డిస్క్రిప్షన్లో రెండో లింక్ ఇచ్చాను కదా ఫ్రెండ్స్, దాని మీద క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ download మీద క్లిక్ చేసేయండి. ఆటోమేటిక్గా మనకి download అనేది అయిపోతుంది టూల్ అనేది. ఇప్పుడు మనం దీన్ని డబుల్ క్లిక్ చేస్తే ఇట్లా ఓపెన్ అనేది అవుతుంది. ఇక్కడ టిక్ క్లిక్ చేసి కంటిన్యూ క్లిక్ చేసేయండి. ఇప్పుడు మనం ఇక్కడ లోకల్ డిస్క్ సి సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మేక్ న్యూ ఫోల్డర్ ఉంది కదా ఫ్రెండ్స్, దాని మీద క్లిక్ చేసి ఓకే క్లిక్ చేయండి. అప్పుడు న్యూ ఫోల్డర్ అనేది క్రియేట్ అవుతుంది. దాంట్లో ఎగ్జాక్ట్ కూడా అయిపోవడం జరుగుతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే, న్యూ ఫోల్డర్ ఓపెన్ చేసుకుని లోకల్ డిస్క్ సిలో ఉన్నది సెటప్ ఫైల్ ఉంది కదా, దాన్ని కాపీ చేసుకోండి. దాన్ని ఇందాక మనం క్రియేట్ చేసుకున్న ఆఫీస్ టూ థౌజండ్ ట్వంటీ వన్లో పేస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం ఇప్పుడు ఏం చేయాలంటే, కమాండ్ ప్రాంప్ట్ సిఎండి అని క్లిక్ చేస్తే మనకి ఇట్లా కమాండ్ ప్రాంప్ట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ సిడి అని టైప్ చేసి గ్యాప్ ఇచ్చి అంటే స్పేస్ బార్ ఇచ్చి మనం ఈ పాత్ అనేది కాపీ చేసుకుని మనం ఇక్కడ కంట్రోల్ ప్యా సిఎండిలో మనం పేస్ట్ చేసుకుని ఎంటర్ క్లిక్ చేయండి. నెక్స్ట్ టైం ఏం చేయాలంటే నేను డిస్క్రిప్షన్లో ఈ కోడిక్ అనేది ఇవ్వడం జరుగుతుంది, లేదంటే సైట్ లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు కింద స్క్రోల్ చేస్తే ఇక్కడ చూసారు కదా, కన్సోల్ అని install office L T S C two thousand twenty one అనేది అక్కడ కాపీ అని ఉంది కదా ఫ్రెండ్స్, దాని మీద క్లిక్ చేస్తే మనకి కాపీ అవుతుంది. లేదంటే దాని కన్సోల్ కోడ్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, దాని మీద కాపీ చేసుకుని పేస్ట్ చేసుకోవాలి. ఎంటర్ క్లిక్ చేయండి. ఇప్పుడు ఏం జరిగిందంటే మనకి ఆటోమేటిక్గా M S Office two thousand twenty one standard లైసెన్స్తో పాటు మనకి download అయ్యి ఇన్స్టాల్ అవ్వడం కూడా జరుగుతుంది. ఇది కొంచెం టైం అనేది తీసుకుంటుంది ఫ్రెండ్స్. మీరు అంటే మీ ఇంటర్నెట్ స్పీడ్ని బట్టి ఉంటుంది. చూసారు కదా ఎలా download అవుతుందో, ఈ విధంగా download అయ్యి మీకు ఆటోమేటిక్గా ఇన్స్టాల్ అనేది అయిపోతుంది. వన్స్ ఇన్స్టాల్ అయిపోయినాక చూసారు కదా, దానికి సంబంధించిన సాఫ్ట్వేర్స్ అనేది ఇన్స్టాల్ అయిపోయింది. ఓపెన్ చేసుకోండి. చూడండి, మనకి ఎటువంటి లైసెన్స్ అడగకుండా మనం చూపించడం జరుగుతుంది. సో మీరు ఇట్లా ఫ్రీగా ఇన్స్టాల్ చేసుకుని యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నాకు తెలిసి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you so much friends.